Hello everyone, welcome to our channel Kumari kitchen. ఈరోజు ఎగ్ బ్రెడ్ ఆమ్లెట్ తయారీ విధానం తెలుసుకుందాం. ముందుగా వీటికి కావాల్సిన పదార్థాలు: బ్రెడ్, నాలుగు ఎగ్స్, ఒక ఆనియన్, ఒక టమోటా, అలాగే కొంచెం క్యారెట్, కొంచెం బంగాళాదుంప, రెండు పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర. ఎగ్స్ని ముందు ఒక గిన్నెలో పగలగొట్టుకొని వేసుకోవాలి. ఎగ్ని ఇలా పగలగొట్టుకొని తీసుకోవాలండి. ఎగ్లో ఒక చిటికెడు పసుపు వేసుకోండి. టేస్ట్కి సరిపడిన ఉప్పు వేసుకోండి. ఈ మిశ్రమాన్ని బాగా నురుగొచ్చేలా బాగా ఇలా బాగా జిలకొట్టాలండి. ఇప్పుడు ఇందులోనే ఒక అర స్పూను కారం వేసుకోండి. మనం ఆల్రెడీ ఒక మూడు పచ్చిమిరపకాయలు వేసుకున్నాము కాబట్టి చిన్న చిన్న పిల్లలు తినేటట్లయితే కొంచెం కారంగా ఉంటుంది కాబట్టి కారం ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి, సరిపోతుంది. ఇలా మీకు ఎంత వీలైతే అంత బాగా గిలకొట్టండి. మనకి ఎగ్స్ నురుగొచ్చేలాగా బాగా గిలకొట్టాలి. ఇందులో ఒక చిటికెడు గరం మసాలా పౌడర్ని వేసుకోండి. అలాగే కొంచెం మిరియాల పౌడర్ని కూడా వేసుకోండి. పెప్పర్ పౌడర్ వేసినట్లయితే మంచి టేస్ట్గా ఉంటుందండి. ఇలా కొంచెం పెప్పర్ పౌడర్ వేసుకోవాలి. అలాగే ఒక అర స్పూను ధనియాల పౌడర్ని వేసుకోండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మొత్తం బాగా గిలకొట్టండి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఇప్పుడు సన్నగా తరిగిన టమోటా, ఒక ట ఒక ఎర్రగడ్డ, ఒక టమోటా, ఒక చిన్న క్యారెట్, అలాగే ఒక చిన్న బంగాళాదుంప, అలాగే మూడు పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు. మొత్తం బాగా కలుపుకోండి. మిశ్రమం బాగా మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. మనకి కలుపుకునే దాంట్లోనే టేస్ట్ ఉంటుందండి. ఇలా బాగా కలిపేసి ఒకటి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ఒక పెనం పెట్టుకోండి. పెనం కొంచెం హీట్ ఎక్కినాక బ్రెడ్ ఆమ్లెట్ వేసుకుందాము.
పెనము హీట్ ఎక్కిన తర్వాత ఒక ఆనియన్ తీసుకొని మనము ఇలా బాగా రాసుకున్నట్లయితే, ఇలా రాయాలండి పెనంకి, మనకు ఆమ్లెట్ అయితే పర్ఫెక్ట్గా వస్తుందండి. మనకి చెక్కు చెదరదు, మనము ఎలా వేసామో అలాగా వస్తుందండి. దీని పవర్ అండి అది. ఆనియన్ మనము పెనానికి రుద్దినట్లయితే మనకి ఆమ్లెట్, బ్రెడ్ ఆమ్లెట్ చాలా బాగా వస్తుంది. ఇప్పుడు పెనము బాగా హీట్ ఎక్కిందండి. ఇప్పుడు మనము కలిపి ఉంచుకున్న ఎగ్గుని ఈ పెనం మీద వేసుకోవాలి. బాగా పలసగా ఎడల్పుగా వెనుపుకోవాలి. ఇలా కోడిగుడ్డు పోసుకున్న తర్వాత ఇలా ఒక రెండు బ్రెడ్స్ని ఇలా వేసుకోవాలండి. ఇప్పుడు ఈ ఎగ్స్ని ఇలా నాలుగు వైపులు మడుచుకోవాలండి. ఈ సైడ్ ఈ సైడ్ మడుచుకోవాలి, ఈ సైడ్ ఈ సైడ్ మడుచుకోవాలి, ఈ సైడు ఇలా మడుచుకొని, ఈ సైడ్ ఇలా మడుచుకొని వెనుక వైపుకి తిప్పుకోవాలి. ఇలా నాలుగు వైపులు ఇలా మళ్ళించి మధ్యలోకి ఇలా తిప్పుకోవాలండి. అంతేనండి ఎగ్ ఎగ్ బ్రెడ్ ఆమ్లెట్. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఈ బ్రెడ్ ఆమ్లెట్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకి షేర్ చేయండి. చూడండి, అలాగే ఇప్పుడు మనము ఇంకొక ఆమ్లెట్ కూడా వేసుకోవచ్చండి. ఇలా బాగా ఎగ్ని పెనం మీద వేసుకోండి. ఇలా ఎగ్గుని వేసుకున్న తర్వాత ఒక బ్రెడ్ని ఇలా వేసుకోండి. ఇప్పుడు కొంచెం ఆయిలు ఇలా చుట్టూ వేసుకోండి. చిన్నపిల్లలు పెద్దవాళ్ళు చాలా ఇష్టంగా తింటారండి. చిన్నపిల్లలు సాయంత్రం అప్పుడు స్నాక్స్ కావాలంటే చాలా సింపుల్గా చేసేసేయవచ్చు. ఇలా రెండో వైపుకి ఇలా తిప్పేసేయండి. చూడండి, మనకి బ్రెడ్ ఆమ్లెట్ ఎంత బాగా రెడీ అయిపోయిందండి.
ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఓకేనండి, మరొక రెసిపీతో మళ్ళీ రేపు కలుసుకుందామండి. Okay, bye.